ప్రజెంట్ యుక్రెయిన్ ఈ లాంగ్ రేంజ్ డ్రోన్స్ ఏవైతే ఈ దాడులు చేసిందో దీన్ని బట్టి చూస్తే ఫర్దర్ గా కూడా ఇక యుద్ధ చేసేటువంటి విధానం కూడా మారిపోతుందేమో అనిపిస్తుంది.
కాబట్టి తప్పకుండా ఇది లాంగ్ రేంజ్ డ్రోన్స్ కాదమ్మా, ఇది చాలా దగ్గర వెళ్ళి కొట్టే. అంటే ఇప్పుడు వాళ్ళ ఎయిర్ బేస్ ఉంది, ఎయిర్ బేస్ కి ఒక 5 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు, 10 కిలోమీటర్ల దూరం నుంచి కొట్టారు. అంటే 2,000 3,000 కిలోమీటర్ల దాకా ఆ దేశంలోకి దీన్ని స్మగుల్ చేశారు. స్మగుల్ చేసి తీసుకువెళ్ళి అక్కడ ట్రక్ లో పెట్టి వీళ్ళ శాటిలైట్స్ దొరకకుండా దానికి పైన చక్క రేక్ పెట్టి దాన్ని రిమోట్ గా దాన్ని ఓపెన్ చేసి అక్కడికి దాడి చేశారు. అంటే యుక్రెయిన్ నుంచి వెళ్ళలేదు ఈ డ్రోన్స్.
ఓకే.
ఈ డ్రోన్స్ 6 నెలలుగా రష్యాలో పెడుతూ ఉన్నాయి. వెళ్ళి రష్యాలో ఈ ఎయిర్ బేస్లకు చాలా దగ్గరగా 2, 3, 5 కిలోమీటర్ దూరంలో వీరన్నింటినీ కూడా పార్క్ చేసి ఉంచారు. ఇంత జరుగుతున్నా వాళ్ళ ఇంటెలిజెన్స్ పట్టుకోలేదంటే కనుక ఎంత ఫెయిల్యూరో, రష్యన్ ఫెయిల్యూరో మనం అర్థం చేసుకోవచ్చు.
యా.
కాబట్టి మన దేశంలో కూడా ఈ పరిస్థితులు రేపటి రోజు రావచ్చు. మనకు గతంలో బిపిన్ రావత్ గారు, మన సిడిసి చనిపోయినటువంటి ఆయన, మన chief of defence staff CDS, ఆయన గతంలో చెప్పేవారు మన దేశానికి 2.5 ఫ్రంట్ యుద్ధం చేయాల్సి వస్తుంది, చైనా పాకిస్తానే కాదు మన దేశంలో ఉన్నటువంటి శత్రువులతో కూడా యుద్ధం చేయాల్సి వస్తుంది అని. రేపటి రోజు ఇది కనుక జరిగితే మనకు మన దేశంలోనే ఈ వాళ్ళ అసెట్స్ ఇక్కడ ఏవైతే ఉంటాయో అవి యాక్టివేట్ చేసేటువంటి ప్రమాదం మనకున్నది. ఈరోజు రష్యాలో అదే చూస్తున్నాం. అందుకనే మనం చూస్తే కనుక operation sindoor కాల్పుల విరమణ అయిన తర్వాత రమారమి 90 మంది పాకిస్తానీ ఏజెంట్లని, పాకిస్తానీ స్పైస్ ని మనం అరెస్ట్ చేశాం. జ్యోతి మల్హోత్రా ఆఫ్ కోర్స్ చాలా ఫేమస్ ఆవిడ. అలాగే ఇంకా చాలా మందిని అరెస్ట్ చేశాం.
కరెక్ట్.
స్కూల్ టీచర్లు, గేట్ కీపర్స్, తర్వాత నేవల్ ఆఫీసర్స్, ఇలా బిజినెస్ మ్యాన్ ఎవరు వీళ్ళందరూ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి దానికంతా వాళ్ళకి సప్లై చైన్ లాజిస్టిక్స్ ఇస్తున్నారు పాకిస్తాన్కి. వాళ్ళు కనుక ఈ డ్రోన్స్ ఎక్కడో దాచిపెట్టి సడన్ గా దాడి చేస్తే పరిస్థితి ఏంటి? ఈరోజు మనం హైదరాబాద్ లో ఉన్నాం. హైదరాబాద్ లో చాలా స్థావరాలు ఉన్నాయి మనకి. డిఆర్డిఓ కావచ్చు, మిధాని కావచ్చు, మనకు తర్వాత మనకు న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ కావచ్చు. మనం ఎక్కడో నాచారం, మల్లాపూర్ అక్కడ కూడా వెళ్ళి మనం ట్రక్ లో పార్క్ చేసి అక్కడి నుంచి కొడితే కనుక రియాక్షన్ టైం మనకి ఎంత సమయం పడుతుంది మనకి. కాబట్టి ఇటువంటిది ఇది కొత్త వార్ఫేర్ మనం చూస్తున్నాం. ఒక వాళ్ళ ఇంటెలిజెన్స్ ని కళ్ళు కప్పి వాళ్ళ దేశంలోనే 2-3 వేల కిలోమీటర్లు వెళ్ళి దీని స్థావరాలని వాళ్ళ ఆ చుట్టుపక్కలంతా కూడా వీళ్ళు దాని ఈ అస్త్రాలు పెట్టి ఒక్కరోజు ఒక సడన్ సర్ప్రైజ్ దాడి చేయడం అనేది చాలా స్పెక్టాక్యులర్ గా చూస్తున్నాం. గతంలో మనకు ఇజ్రాయెల్ కూడా అది చేసింది. హిజ్బుల్లా అందరికి కూడా ఒకటే రోజు పేజర్ బాంబ్ తో చాలా మందిని చంపారు. కాబట్టి ఇటువంటి టెక్నాలజీస్ ముందుగా ఆలోచన చేయడం అన్నది ప్రారంభించాలి. యుద్ధం లేదు కదా ఇప్పుడు నాకు ఎందుకు అనుకునేటువంటి పరిస్థితి కాదు. రేపటి రోజు మనకు చైనాతో పెద్ద యుద్ధం రావచ్చు, పాకిస్తాన్తో యుద్ధం రావచ్చు. ఈ రోజు జరిగింది యుద్ధం కాదు, చిన్న ఆపరేషన్ మాత్రమే జరిగింది. రేపటి రోజు పెద్ద యుద్ధం జరిగితే కనుక పాకిస్తాన్ లోపల మనం అసెట్స్ ఉన్నాయా లేవా, పాకిస్తాన్ లో నుంచే మనం వాళ్ళ మీద దాడి చేయగలం, అలాగే మనం చైనా లోపల మనం ఏమైనా దాడి చేయగలం. ఇటువంటివి ఈ రోజు ఆలోచన చేయవలసిన రోజు వచ్చింది మనకు. కాబట్టి ఈ యుద్ధాలన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలన్నింటిలో కూడాను అన్ని దేశాలు గుణపాఠాలు నేర్చుకుంటున్నాయి. గతంలో ఏదో ట్యాంకులతో వెళ్ళి ఎయిర్ క్రాఫ్ట్స్ వెళ్ళి కత్తులతోటి తర్వాత తుపాకీలతో యుద్ధం చేసే రోజులు పోయినాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత మనకు డిస్రప్టివ్ టెక్నాలజీస్ అంటారు, అటువంటివి కానీ కొత్త కొత్త అఫ్ కోర్స్ యుఏవీస్ అని చెప్పేసి మనం అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ ని ఒక పేరుతో కొట్టేస్తున్నాం, కానీ దీంట్లో చాలా ఉన్నాయి, ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఇందాక నేను చెప్పినట్టు స్వామ్ డ్రోన్స్ కావచ్చు, కామికాజీ డ్రోన్స్ కావచ్చు, సర్వేలెన్స్, తర్వాత మనకు ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ లాంటివి కావచ్చు, లేదా మనకు పిన్ పాయింట్ ప్రెసిషన్ తో కొట్టగలిగినటువంటి కొన్ని అమ్యునిషన్స్ కావచ్చు, లాయిటరింగ్ మ్యూనిషన్స్ కావచ్చు. లాయిటరింగ్ మ్యూనిషన్ అంటే అది మనం ఇప్పుడు ఒక బాణం కానీ ఒక మిసైల్ కానీ ఫైర్ చేశామంటే అది ఎక్కడో ఒక పడక తప్పదు అది. కానీ లాయిటరింగ్ మెషిన్ అటువంటిది అదొక మిసైల్ లాంటిది, ఒక డ్రోన్ లాంటిది, ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు కొట్టమంటే అప్పుడు కొడుతుంది, కొట్టంతో వెనక్కి వచ్చేయంటే తిరిగి రావచ్చు. అటువంటి లాయిటరింగ్ మెషిన్స్ ఇవన్నీ కూడా కొత్త కొత్త టెక్నాలజీస్ ఈరోజు మనం చూస్తున్నాం. అవి భారతదేశం చాలా మటుకు వీటిని అనుసంధానం చేసి మనం ఎదుర్కోగలిగాము. చైనీస్ టెక్నాలజీని ఎదుర్కొన్నాం, అమెరికన్ టెక్నాలజీని ఎదుర్కొన్నాం, తర్వాత టర్కీ యొక్క డ్రోన్స్ మనం ఎదుర్కొన్నాం. సో 3 న్యూక్లియర్ పవర్ దేశాలు, ఒక నేటో దేశం, నాలుగింటిని మనం ఎదుర్కోగలిగాం. అది ఏంటి, మొత్తం మన టెక్నాలజీ కాదు, రష్యన్ టెక్నాలజీ తీసుకున్నాము, ఫ్రెంచ్ రఫైల్స్ మనకు మిరాజులు ఉన్నాయి, అలాగే ఇవి ఉన్నాయి, జాగ్వార్స్ ఇవన్నీ ఉన్నాయి. అలాగే మనం చూస్తే కనుక ఇజ్రాయలీ మనం తీసుకున్నటువంటి స్పైస్ ఇటువంటి మిసైల్స్ కావచ్చు, బంకర్ బస్టర్ బాంబ్స్ కావచ్చు, ఇటువంటివి ఎన్నో తీసుకున్నాం. సో కాబట్టి అన్నింటినీ అనుసంధానం చేసి ఒకటిని ఒకటి పరస్పరంగా మాట్లాడుకోకుండా ఉన్నటువంటి టెక్నాలజీస్. ఎందుకంటే నేటో అస్త్రాలు రఫైల్ అటువంటివి రష్యన్ S-400 తో మాట్లాడదు, ఎందుకంటే వీళ్ళ టెక్నాలజీ వేరే, వీళ్ళ టెక్నాలజీ వేరే, మధ్యలో ఫైర్ వాల్ పెడతారు. కానీ ఆ రెండింటిని అధిగమించి మనం దాని ప్రోటోకాల్స్ ఆకాష్ తీర్ అన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా తయారైనటువంటి అద్భుతమైన ప్రోటోకాల్స్ చేసుకున్నాం కాబట్టి ఈరోజు కొట్టగలిగాం.
యా.
ఈ రోజు అన్ని దేశాలు కూడా ఆ దృష్టిలో ఆలోచన చేయవలసిన బాధ్యత ఉంది.
ఎస్.
రష్యా, అమెరికా ఇద్దరు కూడాను మేము చాలా పెద్ద శక్తివంతమైన దేశాలు, మా దగ్గర వేల సంఖ్యలో న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి కాబట్టి మాకేం పర్వాలేదు అనుకున్నటువంటి వాళ్ళు ఈరోజు చిన్న చిన్న దేశాలు, చిన్న చిన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ దాడికి వాళ్ళు తట్టుకోలేకుండా ఉంటారు. కాబట్టి ఇదంతా అందరికీ కూడా పెద్ద గుణపాఠంగా మనం భావించాలి.
గిరిధర్ గారు, అయితే ఇంకో కీలక అంశం ఏంటంటే ఇస్తాంబుల్లో శాంతి చర్చలు జరగనున్నాయి కదా, మరి ఈ దాడుల నేపథ్యంలో అవి అంటే అంత సక్సెస్ఫుల్గా జరుగుతాయా? అసలు మెయిన్గా రష్యా, యుక్రెయిన్ ఈ రెండు కూడా శాంతి చర్చలకు వస్తాయంటారా?
రాక తప్పదమ్మా, మాట్లాడాలని చర్చలన్నీ జరిగి తీరాలి. ఎందుకంటే ఇంతవరకు ఏంటంటే రష్యాకే అన్ని లివర్స్ ఉండేవి. రష్యాని దాడి చేసింది, రష్యానే చాలా యుక్రెయిన్ భూభాగం రమారమి 15-20% యుక్రెయిన్ భూభాగం అంతా వాళ్ళ అధీనంలో ఉన్నది. ఇంకా రోజుకి కనీసం అంటే వారం 10 రోజులకు ఒక చిన్న చిన్న గ్రామాన్ని వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి అడ్వాంటేజ్ మొత్తం రష్యా చేతులు. రేపు ఈ చర్చల్లో కూర్చున్నప్పుడు రష్యా ఏది డిమాండ్ చేస్తే, ఏది వాళ్ళు గొంతెమ్మ కోరికలు కోరితే అవన్నీ ఒప్పుకోవాల్సినటువంటి దుస్థితి మనకు దీనికి పట్టొచ్చు, ఎవరి మన యుక్రెయిన్ పట్టొచ్చు.
Ukraine.
కానీ ఇప్పుడు ఈ దాడి చేసిన తర్వాత యుక్రెయిన్ కూడా పై చేయి వచ్చింది కదా. రేపు రష్యాకి తెలియదు ఇంకెన్ని దాడులు చేస్తారో, ఇంకెక్కడ కొడతారో మనకు తెలియదు. రీసెంట్ గా ఒక 4-5 రోజుల క్రితం మనకు వచ్చిన వార్త ఏంటంటే వ్లాడిమిర్ పుటిన్ వెళ్తున్నటువంటి హెలికాప్టర్ మీద దాడి జరిగింది. కాబట్టి క్రెమ్లిన్ మీద కొన్ని దాడులు వచ్చినాయి. అఫ్కోర్స్ దాన్ని వాళ్ళు షట్ డౌన్ చేయగలిగారు.
Yeah.
కానీ ఇంకా మరి ఇంకా ఎటువంటి అసెట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారో మనకు తెలియదు. రష్యాలో ఇంకా ఎటువంటి స్థావరాల మీద వీళ్ళు దాడి చేయబోతున్నారో మనకు తెలియదు. కాబట్టి రష్యా కూడా ఒక విధమైనటువంటి వెనకంజ వేయవలసిన పరిస్థితి ఈరోజు వచ్చింది. వాళ్ళ చేతిలో 100% లేదు నేరేటివ్. వీళ్ళు కనుక ఏదో శాంతి చర్చలు, ఒప్పందాలు లేదా కాల్పుల విరమణం ఏదో కనుక ఆ దృష్టిలో వీళ్ళు మాట్లాడకపోతే రేపటి రోజు రష్యా లోపల ఇంకా ఎటువంటి అగాత్యాలు జరుగుతాయో, ఎటువంటి దాడులు జరుగుతాయో రష్యా కూడా తెలియదు ఈరోజు. కాబట్టి ఇద్దరు కూడా చర్చించుకోవడానికి ఈ రోజు ఇద్దరు కూడా ఒక విధమైనటువంటి పై చేయి అన్నది ఎవరి దృష్టిలో వాళ్ళకు ఒక Situation వచ్చారు.
Right.
కాబట్టి చర్చలు తప్పకుండా జరుగుతాయి.
Yes. Right.
చర్చలు మరి ఎవరు డిమాండ్స్ ఎలా పెడతారో, దాన్ని ఎవరు తల ఒగ్గుతారు, ఎవరు ఒగ్గరు, ఎవరు దాన్ని ఏదో సామరస్యంగా చూసే పరిస్థితి చేస్తారు. ఇప్పుడున్నది ఉన్న పళ్ళంగా దీన్ని ఇలాగే కాల్పుల విరమణ చేసి తర్వాత ఎవరు భూభాగం ఇచ్చిపుచ్చుకోవాలి, ఇవన్నీ తర్వాత చర్చలు జరుగుతాయా, ఇవన్నీ కూడాను మనం చూద్దాం. ఇస్తాంబుల్లో నిజంగా కలిసిన తర్వాత మనం చూద్దాం.
Right.
కలుస్తారని నాకు గ్యారంటీగా నాకు అది అనిపిస్తున్నది. ఎందుకంటే కలవకపోతే మాత్రం రష్యా కూడా చాలా ప్రమాదం ఉన్నది. కాబట్టి బహుశా శాంతి చర్చలు చేస్తున్నట్టే చేసి వాళ్ళు చేసే దాడులు వాళ్ళు చేస్తారు.
Right.
యుక్రెయిన్ కూడా అదే చేస్తున్నది. చర్చలు ఒక సైడ్ పెట్టుకుంటూనే ఇంకో సైడ్ వాళ్ళు చేస్తున్న వాళ్ళు చేస్తున్నారు.
Right.
కాబట్టి యుద్ధం యుద్ధంగానే నడుస్తుంది, చర్చలు చర్చలుగానే నడుస్తాయి. చూద్దాం రాబోయే రోజుల్లో ఇది పరిణామాలు ఏ దిశగా వెళ్తాయి చూద్దాం.
Exactly. Thank you. Thank you so much.